Hi friends, welcome to Gyapani boutique. ఈరోజు మీ ముందుకి క్లియరెన్స్ సేల్లో ఉన్న బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చాము. అది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి సరిపోతుందండి. ఇవన్నీ ఆఫర్ సేల్లో ఉన్నాయి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. వాళ్ళకి కనుక చిన్నపిల్లలు ఉన్నట్లయితే యూస్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్రాక్ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. ఇది మేము స్టిచ్ చేసిందేనండి. మంచి మెటీరియల్, వెరీ గుడ్ క్వాలిటీ అన్నమాట. ఇది వచ్చేసి మీకు జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్ అండి. All over India free ship ఉంటుంది. Just four hundred rupees. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. మంచి నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో ఉంది. నెట్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్గా. స్లీవ్లెస్ ఫ్రాక్ అండి. దీని కాస్ట్ కూడా same just four hundred rupees. ఇది కూడా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి వస్తుందండి. మంచి నారాయణపేట్ కాటన్, గుడ్ క్వాలిటీ. పిల్లలకి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. వేసుకుంటే ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదన్నమాట. కాటన్ లోపల లైనింగ్ కూడా క్రేప్ వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి కాటన్ వస్తుంది. యోక్ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. బ్యాక్ సైడ్ బ్యాక్ ఓపెన్ ఉంటుంది, బ్యాక్ చిప్ ఉంటుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బాహుబలి షార్ట్ షార్ట్ హ్యాండ్స్ వచ్చాయి. బాగుంది కదండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఇప్పుడే బుక్ చేసుకోండి. Just four hundred rupees, all over India shipping ఉంటుంది. ఈ టాప్ వచ్చేసి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. టాప్ వచ్చేసి పోతం Pochampally silk fabric, just two fifty rupees. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తుంది కదా మా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఈ నారాయణపేట కాటన్ ఫ్రాక్ కూడా జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి. ఫ్రీ షిప్ ఉంటుంది. మంచి ఫ్యాబ్రిక్, మంచి డిజైన్, మంచిగా కంఫర్ట్గా ఉంటుంది. Easy washable. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే క్లియరెన్స్ సేల్లో పెట్టాం కదా, చాలా తక్కువ ప్రైస్ అండి. జస్ట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. మేము ఇవి క్లియరెన్స్ సేల్లో పెట్టాం కాబట్టి మీకు ఇంత తక్కువకు వస్తున్నాయి. ఇది వచ్చేసి సిల్క్ పైన ఇలా మునియా బార్డర్ ఉంటుందండి. మంచి fabric, pure silk, Paithani silk, Muniya border, all over ఇలా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫోర్ ఇయర్స్ బేబీకి four hundred rupees, free ship, all over India free ship అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి.
మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లాక్ ఫ్రాక్ వచ్చేసి just four hundred sleeveless frock అండి. ఇవన్నీ రెడీ టు షిప్లో ఉన్న ఫ్రాక్స్ అండి. మీరు కనుక ఈరోజు ఆర్డర్ చేస్తే మీకు త్రీ టు ఫైవ్ డేస్లో డోర్ డెలివరీ అనేది అవుతుంది. ముందు ముందు చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా మనకి. కృష్ణాష్టమి ఉంది, రాఖీ పండుగ ఉంది. రాఖీ పండుగకి కూడా మీరు ఏదైనా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వాలనుకుంటే ఈజీగా ఇవ్వచ్చండి. జస్ట్ ఫోర్ హండ్రెడే కాబట్టి ఈజీగా మీరు గిఫ్ట్ కూడా పెట్టచ్చు. మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోకండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్, అది కూడా ఫ్రీ షిప్లో వస్తుంది. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్రాక్ అండి. ఆల్ ఓవర్గా ఇలా ప్లెయిన్ ఉంటుంది, కింద ప్లెయిన్ ఉంటుంది, యోక్ పార్ట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ డిజైన్ ఉంటుంది. ఇది కూడా జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. కొన్ని టూ ఫిఫ్టీ ఉన్నాయి, కొన్ని ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి అన్నమాట. ఇది ఫోర్ హండ్రెడ్ అండి. Narayanpet cotton, navy blue, navy blue Narayanpet. Back ఇలా చిన్న బార్డర్ వస్తుంది, ఫ్రంట్ పెద్ద బార్డర్ వస్తుందండి. సైడ్కి నాట్స్ కూడా ఉన్నాయి. మీకు లూజు టైట్ కావాలంటే ఎక్స్ట్రా మార్జిన్ కూడా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే బుక్ చేయండి. ఇవే ఫ్రాక్స్ మేము వాట్సాప్లో కూడా పెడతామండి. రీసేలర్ మీరు కనుక రీసేలర్ అయితే మీరు రీసేలింగ్ కూడా చేయొచ్చు. ఈ ఫ్రాక్స్ తోటి మంచి మార్జిన్ ఎర్న్ చేయొచ్చండి. Four hundred free ship. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ red and yellow just two fifty rupees. ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి ఈజీగా సరిపోతుందండి. పార్టీ వేర్గా మంచి కంఫర్ట్ ఉన్న ఫ్యాబ్రిక్ అండి. లోపల కాటన్ కూడా ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే బుక్ చేయండి. నెక్స్ట్ బెనారసీ ఫ్రాక్ అండి. Navy blue with wine colour, rani pink colour కాంబినేషన్లో ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఇది కూడా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి ఫ్రీ షిప్లో వస్తున్నాయండి. మీరు రెండు మూడు కూడా తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంటుంది, అన్నిటికీ లైనింగ్ ఉంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటాయండి. ఈ ఫ్రాక్ నీ లెంత్ ఫ్రాక్, ఇది కూడా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి వస్తుంది. పోచంపల్లి విత్ కలంకారీ కాంబినేషన్లో ఉంది. ఇది కూడా జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ three frocks four two fifty rupees, four to five years బేబీకి సరిపోతాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే బుక్ చేయండి. ఇవి క్లియరెన్స్ సేల్లో పెట్టాం కాబట్టి మీకు ఇంత తక్కువ కాస్ట్కి వస్తున్నాయండి. ఎల్లో ఎల్లో నెట్టెడ్ ఫ్యా ఫ్రాక్. ఈ ఫ్రాక్ కూడా just four hundred four hundred free ship అండి. చూడండి బ్యూటిఫుల్ డిజైన్, కింద ఇలా కట్ వర్క్ వస్తుంది, లోపల క్రేప్ లైనింగ్ ఉంటుంది, షాంటూన్ లైనింగ్ ఉంటుందన్నమాట. ఈ ఫ్రాక్ కూడా జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి.
మంచి పార్టీ వేర్గా బర్త్డేలకి అలా మీరు గిఫ్ట్ కావాలనుకున్నా ఇవ్వచ్చు అనమాట. క్వాలిటీ అయితే అదిరిపోయింది. నెట్టెడ్ పైన ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. దీని కాస్ట్ కూడా సేమ్ జస్ట్ ఫోర్ హండ్రెడ్. ఈ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీలో మీకు టూ ఫిఫ్టీ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి కాబట్టి చూసుకొని స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. మా ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఇంత తక్కువ కాస్ట్లో వస్తున్నాయంటే. ఇది క్లియరెన్స్ సేల్ అండి, అందుకే మీకు ఇంత తక్కువకు వస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. Thank you, bye.